ఈరోజు నాకన్నా మీ అందరికీ బాగా తెలిసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ గారి పేరు చెప్పంగానే మీ అందరికీ గుర్తొచ్చేవి చాలా ఉంటాయండి. చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక వ్యక్తి. ఈరోజు మీలో చాలామంది పెన్షన్ తీసుకుంటున్నారు. అది ఎక్కువ అవ్వటానికి ప్రప్రథమంగా కారణమైనటువంటి ఒక వ్యక్తి వైఎస్ఆర్ గారు. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ ఆరోగ్యశ్రీ అనే ఒక కార్డు తీసుకొని మీరు ధైర్యంగా వెళ్ళగలుగుతున్నారు అంటే అది ఆ ఒక్క రూపాయి డాక్టర్ గారు చేసిన చేతి చలవే. దాంతోపాటు మీ మనవళ్ళు కానివ్వండి, మీలో కొంతమంది పుత్రులు కానివ్వండి, కూతుర్లు కానివ్వండి, చదువుకోవటానికి ఎంతో ఉపయోగమైనటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఒక గొప్ప పథకాన్ని ప్రారంభించినటువంటి మహానేత. అదేవిధంగా రైతులకి కష్టం రాకుండా ఉండటానికి ఉచిత కరెంటు అనేటువంటి ఒక గొప్ప పథకాన్ని ప్రారంభించి మన రాష్ట్రంలోని ప్రతి ఒక్క రైతు కూడా బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి, అదేవిధంగా వాళ్ళ ద్వారా మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నటువంటి మహానేత. ఆ నేతకి మనందరం ఒక్కసారి జోహార్లు చెప్పుకుంటూ జోహార్ వైఎస్ఆర్ గారు. ఈ సందర్భంగా మీ అందరికీ మాకు తోచినంత సహాయం చేయడానికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి దీన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను. ఇస్తారండి.
అనుకుంటా పెద్దలు చెప్పినేమో
వెనక్కి రండి.
ముసలి చెప్పిన ఫోటో తీస్తాను వస్తాను. ఫొటోస్కి ఎంత లేదు.
ఇస్తారు, అడిగి ఇస్తారులే.